చాలా మంది ఇల్లు రీమోడలింగ్ చేపిస్తా ఉంటారు. రీమోడలింగ్ మంచిదంటారా లేకపోతే కొత్త కట్టుకోవడం మంచిదంటారా? అసలు రీమోడలింగ్ ఎప్పుడు ఏ పరిస్థితుల్లో రీమోడలింగ్ చేపించాలి ఒక ఇంటిని?
ఇల్లు బాగుండి ఏదో చిన్న చిన్న మార్పులు ఉంటే ఇల్లు మెరుగవుద్ది అనుకుంటే రీమోడలింగ్ చేయించుకోవడం మంచిది. మరీ బాగా ఒక పాత పద్ధతిలో ఉండి మరీ ఇదిగా ఉంటే ఆ ఇంటిని పడగొట్టి కొత్తగా మన మన కోరికలకు అనుగుణంగా ఇల్లు కట్టించుకోవడం మంచిది నా ఉద్దేశం. అయితే ఇల్లు కట్టుకునేటప్పుడు మాత్రం ఇంజనీర్ని తప్పకుండా కన్సల్ట్ చేయాలి. ఒక సివిల్ ఇంజనీరే కాదు, ఎలక్ట్రికల్ ఇంజనీర్ కానీ, వీలైతే మెకానికల్ ఇంజనీర్ కానీ, ఎవరినైనా వాళ్ళ వాళ్ళ పనులు ఉంటాయి ఇంట్లో, ఆ పనుల కోసం ఆ ఇంజనీర్స్ సంప్రదించి ఆయా పనులను చేయించుకోవడం మంచిదే. కానీ వాస్తుని, తర్వాత ఏదో మంత్రాలు చదవటం, లేకపోతే ఈశాన్యాలు చెప్పడం అటువంటి మాత్రం మంచిది కాదని నా ఉద్దేశం. వాటి వల్ల డబ్బులు దండగా తప్పితే ఇంకోట్లేదు. ఆ వాస్తు వాళ్ళు కూడా సిద్ధాంతం వాళ్ళకి ఏమీ తెలియదు, తెలియకపోయినా సరే విపరీతంగా ఛార్జ్ చేస్తారు, జనం ఇస్తారు కూడా. ఇంజనీర్ మాత్రం అంత ఛార్జ్ చేయరు, జనం ఆ కాస్త ఇవ్వడానికి కూడా జనం యోగిస్తుంటారు.
చాలా మంది సమాజం ఏమంటుందంటే ఇప్పుడు వైన్ షాపులు ఉన్నాయి, వైన్ షాప్ లో ఏ వాస్తు చూసి కట్టారని అంత ఆదాయం వస్తుందని విమర్శిస్తున్నారు. మీరు వాస్తు వాస్తు అంటున్నారు, వాస్తు లేకపోతే ఇలా అయితే అలా అయితే అంటున్నారు. మరి వైన్ షాపులకి అంత ఆదాయం వస్తుంది, ఏ వాస్తు చూసి కడుతున్నారు అయ్యా అంటున్నారు.
అంతే, అదే పాయింట్. మరి వాస్తు వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఊరికే బ్రాహ్మణులు కానీ వాళ్ళు కానీ సిద్ధాంతులు కానీ బతకడానికి తప్పితే వాస్తుల ఉపయోగం ఏమీ లేదు. నిజంగా మాట్లాడితే బార్లు వాస్తు ప్రకారం కట్టరు, కట్టుకున్నా సరే రోజు జనం బోలెడు మంది వస్తారు, ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది.
ఒకప్పుడు బాగా వాస్తు చూసి కట్టినా కూడా వాళ్ళకి ఎవడో వస్తూనే ఉంటాడు వెంటనే, అది ఎవరూ ఆపేది లేదు. వాస్తులు బూటకం అంతా
నైతిక విలువలు అంటే ఏంటి? సామాజిక సాంప్రదాయం, సంస్కృతి సాంప్రదాయాలు, వాటి మధ్య తేడా ఏంటి? నేను అనుకోవడం ఏంటంటే ఈ సమాజంలో పూర్తిగా నైతిక విలువలు కానీ ఈ సంస్కృతి సాంప్రదాయాలన్నీ మొత్తానికి భూమట్టానికి చేసి జీవిస్తున్నారు ప్రజలు అని నేను అనుకుంటున్నా. దానికి మీరేమంటారు?
నిజం, పూర్తిగా నిజం. నైతిక విలువలకి మతాలకి సంబంధం లేదు. నైతిక నీతికి సంబంధించిన విషయాలు మాత్రం అన్ని మతాలకి ఒకటే. కానీ సంస్కారాలు, ఆచారాలు, సంస్కృతులు ఇవి మాత్రం మతం మతం మీద ఆధారపడి ఉంటాయి. ఈ ఆధారపడకూడదు. సంస్కారాలు, ఆనవాయితీలు, సనాతన ధర్మాలు, పురాతన సంస్కృతులు, మరి ఇవి ఆనవాయితీలు, ఆచారాలు, ఇవన్నీ మూఢనమ్మకాలు ఇవన్నీ ఉండాలని ఉంటే మాత్రం ఆ సమాజం బాగుపడదు.
మూఢనమ్మకాలు.
నైతిక విలువలు మాత్రం విలువ ఇవ్వాల్సిందే. అదే మనం అంటాం రాగద్వేషాలు, కాంప్లెక్సెస్ ఇవన్నీ ఉండకూడదని. రాగద్వేషాలు అనేవి ఏ మతానికైనా రాగద్వేషాలు అయ్యే ఉంటాయి, వాటికి మార్పు ఉండదు.
కానీ ఈ సంస్కృతులు, ఆచారాలు, ఆనవాయితీలు మాత్రం అన్ని మతాలకి ఒకటి ఉండవు. ఇప్పుడు హిందూ సమాజంలో సతీ సహగమనం అనే ఆచారం ఉండేది, అది మిగతా సమాజాల్లో ఎక్కడా లేదు. తర్వాత మిగతా సమాజాల్లో కొన్ని ఆచారాలు ఉన్నాయి, అవి హిందూ సమాజంలో లేవు. కానీ నీతి మాత్రం అన్ని సమాజాల్లో ఒకటే, దానికి తిరుగు ఏమి ఉండదు అనమాట. అందుకని నీతికి విలువ ఇస్తేనేమో సమాజం బాగుపడుతుంది. సంస్కృతికి, సనాతన ధర్మానికి, ఆచారాలకి, మతాలకి వీటికి విలువ ఇస్తే మాత్రం ఆ సమాజం వెనకబడుతుంది తప్పితే ఇక అంతకంటే వేరే మార్గం ఏం లేదు. అదే నీతికి ఆచారాలకి తేడా, అదే సంస్కృతికి.
నీటిలో పడవలు తేలే సూత్రం ఏంటి?
నీటిలో పడవలు తేలటానికి ప్లవన సూత్రాలు అని చెప్పి హై స్కూల్ అని చెప్తారు. ఎంత నీటినైతే
చాలా మంది ఏమంటున్నారంటే, ఇదే ఇప్పుడు ఒక చిన్న రాయి తీసుకొని మనం నీటిలో వేస్తే మునిగిపోతుంది, పెద్ద పెద్ద పడవలు ఎలా ఉంటున్నాయి ఆ నీటి మీద అనేది తెలియట్లే.
అవును, ఇప్పుడు రాయి నీటిలో వేస్తే మునిగిపోతుంది. ఆ రాయి బరువు, ఆ రాయి వేస్తే నీరు కొంత బయటకు అటు ఇటు పోతుంది. ఆ అటు ఇటు పోయే నీరు అంటే ఆ రాయి ఘన పరిమాణానికి తగ్గంత నీరు, దాని బరువు రాతి బరువు కంటే తక్కువైతే ఆ రాయి మునిగిపోతుంది. ఆ నీటి అదే ఘన పరిమాణం ఉన్న నీటి బరువు కంటే కూడా ఆ పదార్థం బరువు తక్కువ ఉంటే ఆ పదార్థం నీటి మీద తేలుతుంది, మునగదు ఎప్పుడైనా సరే. నీటి బరువు కంటే, నీరే కాదు ఏదైనా ద్రవం, ఆ ద్రవం బరువు కంటే పదార్థం బరువు తక్కువ ఉంటే తేలుతుంది, పదార్థం బరువు ఎక్కువ ఉంటే అది మునుగుతుంది. ఇప్పుడు ఒక
మరి అప్పుడు పెద్ద పెద్ద పడవలు బరువు అట్లానే ఉంటుందా? వాటర్ బరువు కన్నా తక్కువగానే ఉంటుందా?
అదే సూత్రం పనిచేస్తుంది, అదే సూత్రం పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు పడవ ఉంది, పడవ నీటిలో ఉన్నప్పుడు అది కొంత నీటిని బయటకు తీస్తుంది. ఆ నీటి బరువు పడవ బరువు కంటే కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పడవ బరువు ఏంటి, పడవ సన్నంగా ఉంటుంది, మధ్యలో అంతా కూడా ఖాళీ ఉంటుంది, ఏమి ఉండదు. అయినా సరే ఆ పడవ కొంత నీటిని పక్క తోసేస్తుంది. ఆ పక్కకు తోసేసిన నీరు ఈ పడవ బరువు కంటే కూడా ఎక్కువ బరువు ఉంటుంది దాని బరువు, అందుకని తేలుతుంది అనమాట. ఒకప్పుడు అది ఎంత ఎక్కువ ఎంత తక్కువని బట్టి అది కొన్ని పడవ కొన్ని ఒక కొయ్య ముక్క ఉంటుంది. కొయ్య ముక్క ఉన్నప్పుడు కొయ్య ముక్క మొత్తం కూడా తేలదు, సగం తేలుతుంది సగం మునుగుతుంది. అంటే అది ఎంత బరువు, ఆ నీటి బరువుకి ఈ పదార్థం బరువుకి మధ్య తేడా ఎంత ఉంది, ఆ తేడాను బట్టి అది అంత లోతు మునుగుతుంది, అది అంత పైకి తేలుతుంది అన్నమాట. పడవ విషయంలో కూడా అంతే, అది ఎంత నీటిని బయటకు నెడుతుందో అంత బరువు కంటే కూడా ఈ పడవ బరువు తక్కువ ఉండాలి, అప్పుడు అది తేలుతుంది. ఒకవేళ కొద్దిగా తేడా ఎక్కువ ఉంటే ఆ పడవ కొద్దిగా సగం వరకు మునుగుతుంది, లేకపోతే ఇంకా కొద్దిగా అంచు దాకా మునుగుతుంది. అట్లా మునగటంలో తేడా ఉంటుంది. కానీ మొత్తం మీద ఆ నీటి బరువు దీని బరువుని మాత్రం లెక్కలో తీసుకోవాలి.
కొన్ని కొన్ని పడవల్లో అయితే అసలు హోటల్స్ కూడా దానిలోనే కడుతున్నారు. పెద్ద పెద్ద అన్ని అందులోనే చేస్తున్నారండి.
పడవల్లో
చాలా మంది నివసిస్తున్నారు అందులో పడవల్లో కూడా.
పడవలు నివసిస్తున్నారు. ఇప్పుడు ఓడలు ఉన్నాయి. ఓడలో పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఒక ఊరు ఎంత ఉంటుంది అక్కడ లోపల మునగటల్లా.
అయినా కూడా పడవ మునగట్లా.
అందుకని అది అంత పెద్దది, అది ఎంతైతే నీటిని బయటకు తీస్తుందో ఆ నీటి కంటే కూడా దీని బరువు తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుందా?
అప్పుడే అది తేలుతుంది. అది కూడా ఎంత తక్కువ ఎంత ఎక్కువ అన్నప్పుడు దాన్ని బట్టి ఇది ఎంత మునగాల ఎంత పైకి ఉండాలా అనేది కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. అయితే ఇది నేను చెప్పింది మాత్రం ముమ్మిడి జ్ఞానమే. ప్లవన సూత్రాలు మాత్రం నేను స్కూల్లో చదువుకున్నా, దాన్ని కొంతవరకు గుర్తులేదు కూడా.
ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ అని వాడతారా?
ఆర్కిమిడిస్ ప్రిన్సిపల్ కూడా దీంట్లో ఉంటుంది, ప్లవన సూత్రాల్లో ఉంది. ఇవన్నీ కూడా పెద్దగా గుర్తులేదు, కానీ మొత్తం మీద అసలైతే మాత్రం సూత్రం ఇదే. అది తొలగించి నీరు బరువుని బట్టి అది తేలుతుంది అనమాట.